ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణకు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం పచ్చజెండా ఊపింది. అత్యంత వెనుకబడిన ఉపకులాలకు ఊతమిచ్చేందుకు వీలుగా రాష్ట్రాలు ఆయా రిజర్వేషన్లను వర్గీకరణ చేసుకోవచ్చని తెలిపింది. రాజ్యాంగంలోని పద్నాలుగవ, మూడు వందల నలభై ఒకటవ ఆర్టికళ్లు ఈ ఉపకోటాకు అడ్డంకి ఏమీ కాదని తేల్చింది. ఈ మేరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం గురువారం రోజు చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. దీంతో విద్య, ఉద్యోగాల్లో అమలవుతున్న ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను సబ్ క్లాసులుగా వర్గీకరించి ఆయా వర్గాల్లో అత్యంత వెనుకబడిన కులాలకు ప్రాతినిధ్యం కల్పించేందుకు ఇక మార్గం సుగమమైంది. మందకృష్ణ మాదిగ మూడు దశాబ్దాల ఉద్యమానికి నేడు ఫలితం వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మొదలుకొని మారిన ప్రతి ముఖ్యమంత్రి దగ్గరకు వెళ్లి మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని మందకృష్ణ మాదిగ అర్థమయ్యేలా వివరించారు. అయినా ఫలితం లేకుండా పోయింది. దీనికోసం తాజాగా ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతు తెలిపారు. చివరకు మందకృష్ణ పోరాటానికి ప్రధాని కరిగిపోయారు. మాదిగలకు సపోర్ట్ చేస్తున్నట్టు మోడీ ప్రకటించారు. గత ఏడాది హైదరాబాద్లో నిర్వహించిన మాదిగ విశ్వరూప మహాసభకు ప్రధాని హాజరై వారికి మద్దతు తెలియజేశారు. అసలు ఈ వర్గీకరణ ఏమిటో చూద్దాం. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మంది. వీరిలో మాదిగలు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది మంది, మాలలు యాభై ఐదు లక్షల డెబ్బై వేల రెండు వందల నలభై నాలుగు మంది. అంటే మాదిగల జనాభా మాలల కన్నా దాదాపు పదకొండు లక్షలు ఎక్కువ. మొత్తం ఎస్సీ జనాభాలో ఈ రెండు కులాల జనాభా ఎనభై శాతం వరకు ఉండొచ్చనేది ఒక అంచనా. మిగతా యాభై ఏడు కులాల్లో పెద్ద సంఖ్య రెల్లి కులానిది. వీరు మూడు ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎక్కువగా ఉంటారు మన ఏపీలో. అయితే ఈ కులాలన్నీ అప్పటి సమాజంలో దారుణమైన అణిచివేతను, అంటరాని తనాన్ని, వివక్షను ఎదుర్కొన్నాయి. ఎస్సీ జనాభాలో మాలల కన్నా మాదిగలు అధికంగా ఉండడంతో స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాల్లో వీరికి అన్యాయం జరుగుతుందనేది అప్పట్లో కొందరు మేధావులు తెలుసుకున్నారు. మాదిగల జనాభా అధికంగా ఉన్నప్పటికీ విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాల్లో మాత్రం వెనుకబడి ఉన్నారని అభిప్రాయపడ్డారు మేధావులు. డెబ్బై శాతం ఉన్న మాదిగ, మాదిగ ఉపకులాలు పది శాతం రిజర్వేషన్ ప్రయోజనాలు పొందుతుంటే ముప్పై శాతం ఉన్న మాలలకు తొంభై శాతం అందుతున్నాయనేది వారి అభిప్రాయం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉద్యమం మొదలైంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అణగారిన వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలపై చాలా ఉద్యమాలు పుట్టుకొచ్చాయి. అందులో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి mrps ప్రధానమైనది. మందకృష్ణ మాదిగ దీన్ని ఆనాడు స్థాపించారు. ఈ ఉద్యమాన్ని ఆయన పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలుపెట్టి మాదిగల హక్కుల కోసం పోరాటానికి నాంది పలికారు. పాదయాత్ర చేస్తూ విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, సామాజిక అంశాల్లో మాదిగలకు దక్కాల్సిన వాటా దక్కాల్సిందేనంటూ మాదిగలను చైతన్యపరిచారు.
ఈ నేపథ్యంలోనే ఎస్సీ కులాలను ఏ, బి, సి, డి ఈ గ్రూపులుగా విభజించి ఆయా కులాల జనాభా నిష్పత్తి ప్రకారం పదిహేను శాతం ఉన్న రిజర్వేషన్ కోటాను పెంచాలనే డిమాండ్ చేశారు. బీసీల్లో ఉన్న ఏబీసీడీ వర్గీకరణ మాదిరిగానే ఎస్సీ కులాలను కూడా ఏబీసీడీ గ్రూపులుగా వర్గీకరించి అన్ని రకాలుగా నష్టపోతున్న మాదిగలకు న్యాయం చేయాలని మందకృష్ణ మాదిగ కోరారు. ఆయన ఈ ఒక్క ఉద్యమంతో సరిపెట్టలేదు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి మొదలు మారిన ప్రతి ముఖ్యమంత్రి దగ్గరకు, గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మాదిగ జాతి నష్టపోతున్న తీరును స్పష్టంగా అర్థమయ్యేలా వివరించి ఎస్సీ వర్గీకరణ చేయాలని కోరారు. కానీ ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం కూడా ఈ అంశంపై ముందడుగు వేయడానికి ప్రయత్నాలు చేసింది లేదు. రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు అప్పటి చంద్రబాబు సర్కార్ ఎస్సీ ఎస్టీ వర్గీకరణను అమలు చేసింది. అయితే మాల మహానాడు వర్గీకరణను వ్యతిరేకించింది. హైకోర్టులో న్యాయ పోరాటం చేసింది. హైకోర్టు వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. రెండు వేల నాలుగులో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సుప్రీంకోర్టులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం విచారణ తర్వాత వర్గీకరణను వ్యతిరేకించింది. వివక్ష వెనుకబడిన వాళ్ళందరినీ ఒకే కేటగిరీలో ఉంచాలని ఆదేశాలిస్తూ హైకోర్టును తీర్పుని సుప్రీంకోర్టు సమర్థించింది. అప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ కోసం పోరాటాలు, ప్రజా ఉద్యమాలు, రాజకీయ ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తాజాగా సంచలన తీర్పిచ్చింది. వర్గీకరణ చెల్లుబాటుపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం విచారణ చేసింది. వర్గీకరణ తప్పనిసరి అని ఆ అంశంపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలిచ్చింది. విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనివార్యమని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఆరు ఇష్టు ఒకటి నిష్పత్తిలో తుది తీర్పుని ఇచ్చింది. మొత్తానికి ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సుప్రీంకోర్టు తీర్పుపై mrps వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ హర్షం వ్యక్తం చేశారు. ఇరవై ఏళ్ల పోరాటానికి ఫలితం దక్కిందన్నారు ఆయన.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.